Swamiye Saranam Ayyappa. ఈరోజు మనం ఈ వీడియోలో అయ్యప్ప ఎవరు, అయ్యప్ప ఎందుకు జన్మించాడు, ఇంకా మహిషి అనే రాక్షసికి ఉన్న వరమేమిటి, ఇలా పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయ్యప్ప కథను అర్థం చేసుకోవాలంటే ముందుగా మహిషి అనే రాక్షసి గురించి తెలుసుకోవాలి. మహిషి అంటే సాధారణమైన రాక్షసి కాదు. ఆమె స్వయాన మహిషాసురుని అక్క. మహిషాసురుణ్ణి దుర్గాదేవే కదా చంపింది. తన తమ్ముడు చనిపోయిన బాధతో మహిషి ప్రపంచంపై ద్వేషం పెంచుకొని దేవతల మీద ఎలాగైనా ప్రతీకారం తీసుకోవాలని ఎన్నో సంవత్సరాలు ఎండనక వాననక మంచులో కూడా తపస్సు ఆపకుండా చేసింది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, మహిషి, నీ తపస్సుకు ఫలితం ఇవ్వాల్సిందే, ఏ వరం కావాలి చెప్పు అని అన్నాడు. అప్పుడు మహిషి, నన్ను ఏ దేవత, ఏ రాక్షసుడు, ఏ మానవుడు కూడా చంపలేరు. నా ప్రాణం తీసేది కేవలం శివుడు, విష్ణువు ఇద్దరికి కలిసి పుట్టినవాడే. అలాంటి కుమారుడు తప్ప నన్నెవ్వరూ చంపకూడదు అని అడుగుతుంది. ఈ వరం విని బ్రహ్మదేవుడు కూడా ఆశ్చర్యపోయి తదాస్తు అని వరం ఇస్తాడు. సమయం గడుస్తూ మహిషి శక్తి కూడా పెరుగుతూనే వచ్చింది. ధర్మానికి విరుద్ధంగా జీవించడం మొదలుపెట్టింది. దేవతలను ఎగతాళి చేయడం, యజ్ఞాలని అడ్డుకోవడం, మనుషులపై దాడులు చేయడం, ఇలా ప్రపంచానికి సమస్యగా మారింది. దేవతలు చాలా ప్రయత్నించారు ఆపడానికి, కానీ ఆమెకి వరం ఉన్నందున ఎవ్వరూ ఆమెని చంపలేకపోయారు. అప్పుడు దేవతలు ఇలాగైతే కాదు అని శివుడు, విష్ణువు, బ్రహ్మ వద్దకు వెళ్ళి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ ఒక నిర్ణయం తీసుకున్నారు. మహిషి కోరినట్టుగా శివుడు, విష్ణువు కలయిక ద్వారా పుట్టే కుమారుడు మాత్రమే ఈ రాక్షసిని పడగొట్టగలడు అని అనుకున్నారు. కానీ ప్రశ్న ఏంటంటే అసలు ఇద్దరు కలిసేది ఎలా? ఇక్కడ వస్తుంది మోహిని పాత్ర. విష్ణువుకు ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. ఆ శక్తియే మోహిని అవతారం, అంటే అందమైన దేవి రూపం అని. విష్ణువు అనుకుంటే పురుషుడైనా అవసరమైతే స్త్రీ రూపంలో కూడా మారగలడు. మోహిని రూపం వివిధ సందర్భాల్లో దర్శనమిచ్చింది అని పురాణాల్లో ఉంది. అందులో ముఖ్యమైనవి సముద్ర మథనం సమయంలో, అంటే అమృతాన్ని దేవతలకు ఇవ్వడానికి. ఒకవేళ ఆ అమృతం రాక్షసులకు దక్కితే వాళ్ళకి మరణం ఉండదు మరియు అధర్మం పెరుగుతుంది. కాబట్టి విష్ణువు మోహిని అవతారం ఎత్తి రాక్షసులను మాయమాటలు చెప్పి చివరకు అమృతం దేవతలకు దక్కేటట్టు చేస్తాడు. ఈ కథ మీకు కావాలంటే మీరు కామెంట్లో అమృతం అని పెడితే దీని గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఇప్పుడు రెండవది వచ్చేసి భస్మాసురుణ్ణి నాశనం చేయడానికి. మూడవది ఇప్పుడు మనం తెలుసుకునే అయ్యప్ప కథనే. మహిషికి ఉన్న వరం ప్రకారం విష్ణువు ఇంకా శివుడికి పుట్టిన కుమారుడు మాత్రమే మహిషిని చంపగలడు కాబట్టి విష్ణువు మోహిని రూపంలో శివుడితో కలిసి వారి దివ్య శక్తులు కలయికతో ఒక దివ్య శిశువు పుడతాడు. ఆ బిడ్డ గొంతులో ఒక చిన్న మణి అంటే గంటతో జన్మిస్తాడు. అందుకే మణికంఠుడు అని అంటారు. ఈ పిల్లవాడు దేవతల ఆజ్ఞతో భూమిలో రాజవంశానికి అప్పగించబడతాడు. ఎందుకంటే అతను మనిషిగా పెరిగి యోధుడుగా మారాలి. దేవుడుగానే ఉంటే మహిషిని చంపలేడు కాబట్టి మానవుడి రూపంలో పెరగాలి. అయితే భూమి మీద పాండల రాజు రాజశేఖరుడు గుర్రంపై ప్రయాణిస్తున్నప్పుడు ఒక పెద్ద దివ్యకాంతి అరణ్యంలో వెలుగుతుంది. రాజు తన గుర్రాన్ని ఆపి ఆ కాంతి దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక చిన్న బిడ్డ చెట్టు కింద పడుకొని ఉన్నాడు. ఆ బిడ్డ నవ్వుతూనే ఉండడం, గొంతులో చిన్న గంటని చూసి రాజుకి ఆశ్చర్యానికి గురిచేశాయి. రాజు బిడ్డను ఎత్తుకోగానే ఒక వని వినిపించింది. ఈ బాలుడు నీ కుమారుడు కావాలి పాండల రాజా, నీ ప్రజలకు రక్షకుడు అవుతాడు. ఈ మాటలు విని రాజు ఆ బిడ్డను తన రాజభవనానికి తీసుకువెళ్తాడు. రాణి ఆ బిడ్డను చూసి ప్రేమతో కౌగలించుకుంటుంది. ఆ బిడ్డకు మణికంఠుడు అని పేరు పెడతారు. ఆమెకు ఇంతకాలం సంతానం రాలేదు కాబట్టి ఈ బిడ్డను ప్రేమగా చూసుకునేది. కొన్నేళ్ల తర్వాత రాణి ఒక కుమారుడికి జన్మనిస్తుంది. రాణికి ఇంతకాలం లేని ఒక అసూయ మొదలవుతుంది. ఎందుకంటే మణికంఠుడు పెద్దవాడు, ఎక్కడ మహారాజు మణికంఠునే రాజుగా ప్రకటిస్తాడేమో అని ఒక ఆలోచన ఉండిపోతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, అయ్యప్ప దేవుడే అయినా మానవ కుటుంబంలో పెరిగాడు. ఎందుకంటే ఒక యోధుడిగా, ఒక ధర్మాన్ని పాటించే నాయకుడిగా, ఒక నిజమైన రక్షకుడిగా పెరిగి నేర్చుకొని తర్వాత మాత్రమే మహిషిని చంపాలి. ఇప్పుడు మనం మణికంఠుడి బాల్యం తెలుసుకుందాం. పాండల రాజు అవగాహనతో అయ్యప్పను ఒక గొప్ప ఋషి వద్దకు విద్య కోసం పంపాడు. అక్కడ అతను వేదాలు, ఆయుధాలు ఎలా వాడాలో, ఇంకా అరణ్య జీవనం, ధర్మశిక్షణ నేర్చుకున్నాడు. ఒకసారి జంతువులను రక్షించిన ఘటన ఉంది, అదేందో తెలుసుకుందాం. అరణ్యంలో ఒక వేటగాడు ఒక పులిని పట్టుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడు అయ్యప్ప వెళ్ళి ఇలా అన్నాడు, పులి ఆహారం కోసం జీవిస్తుంది, మనం దాన్ని చంపేందుకు జీవించము కదా. ఈ మాటలు విని వేటగాడికి కోపం తగ్గి అతని నిర్ణయం మార్చుకొని తిరిగి వెనక్కి వెళ్ళిపోయాడు. ఈ మాటలు విని రాజ ప్రజలు ప్రేమతో అయ్యా అప్ప అంటే అయ్యప్ప అని పిలిచేవారు. ఇదంతా చూసి ఆ మంత్రికి నచ్చేవి కావు. అయ్యప్ప రాజు అయితే నా ఆటలు ఇంకా సాగవేమో అని ఆలోచించి రాణి తన కుమారుడితో ఆడుకునే సమయంలో వెళ్ళి, రాణి కుమారుడితో ఆడుకుంటున్నావా? ఆడుకో ఆడుకో, ఇక్కడ నువ్వు ఆడుకుంటూనే ఉండు, అక్కడ రాజు అయ్యప్పను రాజుగా చేస్తే నిన్ను నీ కుమారుణ్ణి బయటకి గెంటేస్తాడు. అయ్యప్ప రాజు అయిన తర్వాత నీ కుమారుడు రేపు నిన్ను రాజు అయ్యే అవకాశం నాకు లేదా అంటే ఏమని సమాధానం ఇస్తావు తల్లి అంటే, రాణి ఆలోచించి అవును నిజమే కదా అని అయ్యప్పని చంపాలని లేదా రాజ్యం నుంచి బహిష్కరించాలి అనే ఉపాయం చేస్తారు. మంత్రి రాణి కలిసి పాలల్లో విషం కలిపి అయ్యప్పకు ఇస్తారు. అయ్యప్ప ఆ పాలను తాగి విషంతో బాధపడుతూ ఉన్నప్పుడు ఒక సాధువు రూపంలో శివుడు వచ్చి అయ్యప్పకు నయ్యం చేసి ఇలా అంటాడు చెవులో, నీ జన్మరహస్యం మహిషి అనే ఒక రాక్షసిని చంపి ధర్మాన్ని నిలబెట్టడమే, ప్రజలను కాపాడడమే నీ జన్మరహస్యం అని చెవిలో చెప్పి మాయమైపోతాడు. అయ్యప్ప కళ్ళు తెరిచి చూసే ఎవ్వరూ ఉండరు. అయ్యప్ప బతికిపోయాడని ఇంకో ఉపాయం వేస్తారు. రాణి నాకు తీవ్రంగా కడుపు నొప్పి లేస్తుంది అని నటించడం మొదలు పెడుతుంది. వైద్యులతో మంత్రి ముందుగానే పులి పాలు తాగితే నయమవుతుంది అని వైద్యులతో రాజుకు చెప్పిస్తాడు. వైద్యులు వచ్చి రాజుతో పులి పాలు తాగితేనే రాణికి నయమవుతుందని చెప్తారు. ఈ మాటలు విని రాజు తన సైన్యాన్ని అడవికి పంపుతాడు. కానీ వెళ్ళిన సైనికులు తిరిగి వచ్చేవాళ్ళు కాదు. ఇది చూసిన రాజు తన సింహాసనం మీద కూర్చొని రాణి చనిపోతుందేమో అని బాధపడుతూ ఉన్నప్పుడు అయ్యప్ప ముందుకు వచ్చి, నేను వెళ్ళి పులిపాలు తెస్తాను నానా అని అంటే రాజు అందుకు ఒప్పుకోడు. కానీ రాజుని ఎలా అయినా ఒప్పిస్తాడు. అప్పుడు రాజు అయ్యప్పకి మరుసటి రోజు ఉపయోగపడతాయని ఒక మూటలో నెయ్యి, బెల్లం, బియ్యం ఇంకా కొబ్బరికాయ ఒక మూటలో కడతాడు. ఇది తీసుకొని అయ్యప్ప అడవికి బయలుదేరుతాడు. అందుకే స్వాములు కూడా శబరిమలకు వెళ్ళేటప్పుడు ఇలా ఇరుముడిగా కట్టుకొని స్వామికి సమర్పించడం కోసం ఒక మూటలో కట్టుకొని వెళ్తారు. అలా అయ్యప్ప దట్టమైన అడవులలో నడుస్తూ ఉండగా మహిషి అయ్యప్పకు ఎదురుపడి అయ్యప్పను చంపడానికి వస్తుంది. అయ్యప్ప ఆ సాధువు మాటలు గుర్తు తెచ్చుకొని ధర్మాన్ని నిలబెట్టడం కోసం అయ్యప్ప మహిషితో భయంకరమైన యుద్ధం చేసి మహిషిని సంహరిస్తాడు. ఆ చనిపోయిన మహిషి శరీరం నుంచి ఒక దేవకన్య జన్మిస్తుంది. ఆ దేవకన్యనే మలికాపురతమ్మ. ఆమె ఇలా అంటుంది, స్వామి నన్ను ఈ లోకం నుండి విముక్తి చేశావు, నన్ను పెళ్లి చేసుకో అని అంటుంది. అప్పుడు అయ్యప్ప చిరునవ్వు నవ్వి శాంతంగా, అమ్మా నేను బ్రహ్మచారిని, నా పుట్టుక ధర్మం కోసం, ప్రజల రక్షణ కోసం, నా లక్ష్యం పెళ్లి కాదు. అప్పుడు మలికపురతమ్మ ఆశ్చర్యంగా మళ్ళీ బతిమలాడుతుంది. అప్పుడు అయ్యప్ప ఒక షరతు పెడతాడు. అయ్యప్ప స్వామి దగ్గరికి కన్యస్వాములు ఎప్పుడైతే రారో, అంటే మొదటిసారి మాల వేసిన వాళ్ళు రారో ఆ రోజు నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు. అందుకే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న కన్యాస్వాములు ముందుగా మలికాపురతమ్మ దగ్గరికే వెళ్తారు. అలా వివాహం కోసం మలికాపురతమ్మ ఇప్పటికీ అదే ప్రదేశంలో ఎదురు చూస్తూ ఉంటుంది. మహిషి సంహారం తరువాత దేవతలందరూ అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తారు. అయ్యప్ప తిరిగి రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఇంద్రుడు ఒక ఆడపులిగా మారి అయ్యప్ప స్వామిని స్వయంగా తన భుజాల మీద కూర్చోపెట్టుకొని వెళ్తుండగా మిగతా దేవతలు కూడా చిన్న పులి పిల్లలుగా మారి అయ్యప్పను తన రాజ్యానికి తీసుకువెళ్తారు. అప్పుడు రాజును చూసి అయ్యప్ప పులిపాలు కావాలా అని అడిగితే రాజు ఏడుస్తూ, నువ్వు అడవికి వెళ్ళిన మరుసట రోజే రాణికి కడుపు నొప్పి తగ్గిందంట, ఇదంతా రాణి చేసిన కుట్రేమో అని అంటూ ఏడుస్తూ కాబోయే రాజు నువ్వే మణికంఠ అని అంటే అప్పుడు అయ్యప్ప తన జన్మ రహస్యాన్ని వివరంగా రాజుతో చెప్పడం జరుగుతుంది. చెప్పి నేను తిరిగి దేవలోకానికి వెళ్ళిపోవాలి అని ఒక బాణం అడవిలో వేస్తాడు. ఆ బాణం పడిన చోటే శబరిమల. అప్పుడు అయ్యప్ప ఇలా అంటాడు, నాకు అక్కడ ఆలయం నిర్మించండి, నేను విగ్రహ రూపంలో ఉండి భక్తులకు దర్శనమిస్తాను అని చెప్పి అదృశ్యమైపోతాడు. అలా శివుడికి కొడుకుగా జన్మించి మహిషి అనే ఒక రాక్షసిని చంపి భూమి మీద ధర్మాన్ని నాలుగు కాళ్ళ మీద నడిచేటట్టు చేసిన స్వామియే ఆ అయ్యప్ప స్వామి.